శ్రీమాత్రే నమః. mana daivam ప్రేక్షకులకు నమస్కారం. చెడు జరిగే ముందు కలలలో ఎటువంటి సంకేతాలు కనపడతాయి? ఇది సాధారణంగా ప్రతి వాళ్ళు అడుగుతూ ఉంటారు, ఏమండి మాకు ఏదో కల వచ్చిందండి, నాకు ఫలానా కలలో నాకు చాలా భయం వేసింది, ఇప్పుడు నాకేమైనా జరుగుతుందా అని వెంటనే అడుగుతారు. ఎంత చెడు జరుగుతుంది, ఎంత మంచి జరుగుతుంది కలల వల్ల అనేటువంటి దాన్ని పక్కన పెడితే, రామాయణంలో ఈ కలల గురించినటువంటి ప్రసక్తి, ఎప్పుడు చెడు జరిగితే ఎటువంటి కలలు మనకి కళ్ళలో కనపడుతూ ఉంటాయి, ప్రమాణికంగా దర్శనమిస్తూ ఉంటాయి అనేటువంటి దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే, దశరథ మహారాజు రామ రాముడు, లక్ష్మణుడు, సీత వీరి ముగ్గురు కూడా కైకేయి వలన ఆవిడ అడిగినటువంటి మూడు కోరికల ఫలితంగా ఎప్పుడైతే అరణ్యవాసానికి వెళ్ళిపోతారో ఆ తెల్లవారుజామున దశరథ మహారాజు ఇంకా లేవడు. ఆ నిద్రలోనే అంత మనస్తాపంతోనూ తన శరీరాన్ని వదిలి వదిలివేస్తాడు. ఆ వదిలివేసినటువంటి దశరథ మహారాజు గురించినటువంటి విషయాన్ని ఇంట్లో ఎవరు పిల్లలు ఎవరూ లేరు, రామలక్ష్మణులు ఇద్దరూ అరణ్యవాసానికి తరలి వెళ్ళిపోయారు. ఉండవలసినటువంటి భరత శత్రుఘ్నులు ఇద్దరు కూడా మేనమామైనటువంటి వారి ఇంటికి వెళ్ళిపోయారు. అంటే కైకేయి యొక్క పుట్టింటికి వెళ్ళారు. ఆ వెళ్ళినటువంటి వారికి విషయం చెప్పాలి, చెప్పి తీసుకురావాలి. తీసుకురావడం కోసం వశిష్ఠుడు వెంటనే ఏం చేశాడు, దూతల్ని పంపించాడు. అయ్యా వాళ్ళిద్దరిని కూడా తీసుకురా, తండ్రి దివంగతుడైనాడు కనుక ఆ తర్వాత కార్యక్రమాల్ని జాగ్రత్తగా చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్పి పంపించాడు. వీళ్ళు వెళ్ళే లోపల అక్కడ భరతుడికి ఆడుకుంటూ ఉన్నాడట పిల్లలతో, స్నేహితులతో. రోజు ఆడుకునేటువంటి పిల్లాడు ఇవాళ పొద్దున్న లేచినప్పటి నుంచి కూడా చాలా విచారంగా ఉన్నట్ట. వెంటనే స్నేహితులందరూ అడిగారు, అయ్యా ఏమైంది భరత, మాతో ఆడట్లేదు నువ్వు అని అడిగాడు. అంటే అప్పుడు భరతుడు చెప్పాడట రామాయణంలో ఎటువంటి సంకేతాలు కనపడ్డాయి, నిన్న రాత్రి నాకు కల వచ్చింది, ఆ కలలో మా నాన్నగారు ఒక ఎత్తైనటువంటి పర్వతాన్ని ఎక్కుతూ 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 జారి కింద పడిపోయారు. ఆ పడిపోవడం కూడా ఎలా పడిపోయారు అంటే కింద బురద గుంట ఉంది, మలినాలతో కూడుకున్నటువంటి మాలిన్యాలతో కూడుకున్నటువంటి పెద్ద బురద ఉంది. ఆ బురదలో తలకిందులుగా పడ్డారు. ఆ తలకిందులుగా పడ్డటువంటి వ్యక్తి కూడా చాలా కష్టపడి ఎన్నిసార్లు లేద్దామనుకున్నా సరే తను సవ్యమైనటువంటి స్థితిలోకి రాలేకపోతున్నారు. అంటే తలకిందులుగా ఉండి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది పడుతూ నెమ్మదిగా ఈదుకుంటూ ఈదుకుంటూ ఆ బురదంతా శరీరాన్ని బాధ పెడుతూ ఉంటే బురదతో కూడుకున్నటువంటి శరీరంతో వచ్చి తటాకం మీద అంటే ఒడ్డు మీద కూర్చున్నారు. బురద ఉన్నటువంటి ఆ మాలిన్యం ఒడ్డు మీద కూర్చున్నారు. కూర్చుని ఆ బురద అంటినటువంటి శరీరానికి నూనె రాస్తున్నారు. ఆ నూనె రాయడంతో పాటుగా నూనెని తాగుతున్నారు. ఇటువంటి దృశ్యం కనపడింది. అలాగే ఇంకొక దృశ్యంలో నాన్నగారు ఒక ఏనుగుని ఎక్కారు. ఆ ఏనుగు ఎక్కినటువంటి ఏనుగు యొక్క దంతము విరిగిపోయింది. ఆ విరిగిపోవడంతో పాటుగా ఒక నల్లని వస్త్రాలు కట్టుకున్నటువంటి స్త్రీ గాడిదనెక్కినటువంటి ఈ మా తండ్రి గారు ఏదైతే ఆయన స్వరూపం అలా కనపడిందో ఆ గాడిదనెక్కి ప్రయాణం చేస్తూ ఉంటే ఆయన యొక్క ప్రయాణాన్ని చూసి నల్ల బట్టలు కట్టుకున్నటువంటి యువతి అపహాస్యం చేస్తూ ఆయన శరీరానికి, ఆయన మెడకి తాడు కట్టి దక్షిణ దిశగా లాక్కుపోవడం అనేటువంటి దాన్ని దర్శించాను నేను. ఆకాశము ఏదో ఆ చెట్టు నుంచి ఆకురాలినట్లుగా, మొత్తం ఈ ప్రపంచం నుంచి ఆకాశం అంతా కూడా కింద జారిపడిపోతున్నట్లుగా నాకు కల్లో దృశ్యం కనపడింది. ఆ ఆకాశం జారిపడిపోతుండడంతో పాటుగా చంద్రుడు కూడా ఒక బంతిలాగా కిందకి రాలిపోయాడట. అటువంటి దృశ్యం కనపడింది. దాంతోపాటుగా నక్షత్రాలు, ఈ జగత్తులో ఉండేటువంటి ప్రకృతిపరమైనటువంటి ప్రతి విషయము కూడా నేల రాలుతున్నట్లుగా దర్శనమిచ్చింది. భూమి కుంగిపోతున్నట్లుగా దర్శనమిచ్చింది. సముద్రం అంతా కూడా ఇంకిపోయినట్లుగా దర్శనమిచ్చింది. జగత్తంతా కూడా నల్లగా గాఢాంధకారంలో మునిగిపోయినట్లుగా నాకు కల వచ్చింది అని చెప్తాడు. ఆ కలల యొక్క ఫలితం ఏమిటంటే, ఎవరినైతే ఇటువంటి కలల యందు మనం దర్శిస్తామో వారికి శీఘ్రంగా మరణం సంభవిస్తుంది అనేటువంటిది అర్థం. కనుక రామాయణంలో వశిష్ఠుల వారు చెప్పినటువంటి, వాల్మీకి వారు చెప్పినటువంటి సంకేతాల్ని జాగ్రత్తగా కనుక మనం పట్టుకున్నట్లయితే, ఇటువంటి కలలలో ఏదేని ఒక కల సంభవించినట్లయితే అటువంటి కలలు చెడు ఏదో జరగబోతోంది అనేటువంటి దానికి తార్కాణంగా నిలుస్తూ ఉంటాయి. అయితే ఏమండి, ఇప్పుడు ఇలాంటి కలలు విన్నాం కనుక ఇప్పుడు తప్పకుండా వస్తాయి. తెలియనంతసేపు ఏది మన దాకా రాదు. ఇప్పుడు ఏదైనా పెద్ద ఆయన వచ్చి, ఇగో ఇప్పుడు నీకు ఐదు నిమిషాలు నీకు కోటీశ్వరుని చేస్తా, కానీ ఈ ఐదు నిమిషాలు కూడా నువ్వు కోతిని గుర్తు తెచ్చుకోకూడదు అన్నాడు అనుకోండి, నాకు కోతి తప్ప ఇంకో ఆలోచన రాదు. అప్పటిదాకా కోతి అనేవాడు మన దృష్టిలో ఉండడు. ఈయన చెప్పేటప్పటికి ఇప్పుడు ఏది వద్దన్నాడో అటువైపుకే దృష్టి వెళ్ళిపోతుంది. మనిషి సహజ గుణం అలాంటిది. ఇప్పుడు ఇన్ని కళలు చెప్పారండి, ఇప్పుడు రేపటి నుంచి ఇప్పుడు ఈ కళల్లో ఏదన్నా ఒకటి మాకు వచ్చిందనుకోండి, ఇప్పుడు అర్థం ఏమిటి అనుకున్నాం అనుకోండి, కేవలం కల రావడం వేరు. ఆ కలలో మనకి సంబంధించినటువంటి వారు, మన రక్త సంబంధీకులు కనపడుతూ అటువంటి కలలు చాలా వరుసగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఒక చెడుని సంకేతిస్తూ కలగడం అనేటువంటిది ఒకటి. ఇటువంటి కలలు కలిగినప్పుడు చేయవలసినటువంటి విషయం ఏమిటో తెలుసా? కల వీడిన వెంటనే నిద్ర మెలకు వస్తుంది. నిద్ర మెలకు వచ్చిన తర్వాత అది ఏ సమయమో జాగ్రత్తగా చూసుకుని కాళ్ళు చేతులు కడుక్కొచ్చి నోరు పుక్కిలించుకుని వీలైతే ఆ కల మళ్ళీ అంటే వచ్చిన తర్వాత ఎలా అయితే మనం నిద్ర నుంచి మేలుకొన్నామో మేలుకొన్నాక మళ్ళీ నిద్రలోకి జారుకోకుండా కనుక జాగరణ చేసినట్లయితే, నిజం చెప్తున్నాను, జాగరణ చేసినట్లయితే ఆ కలలు నిజం అవ్వవు. మళ్ళీ మనం ఏం కాదులే అనేసి ఒక గ్లాసులో మంచినీళ్ళు తాగేసి పడుకున్నాం అనుకోండి, నిజమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. వీలైనంత వరకు ఇటువంటి కలలు, చెడు కలలు, చెడు భావనతో కూడుకున్నటువంటి భయం వేసేటువంటి కలలు కనుక మనకు వచ్చినట్లయితే ఆ కలలు వచ్చిన తర్వాత వీలైనంత వరకు రామ జపం చేస్తూ, లేదు హనుమంతుడి యొక్క జపాన్ని చేస్తూ, శివ జపాన్ని, మీకు నచ్చినటువంటి దేవీ దేవతా స్వరూపాన్ని తలుచుకుంటూ కనుక జాగరణ చేసినట్లయితే ఆ కలలు తమ ప్రభావాన్ని తగ్గించుకుంటాయి, ప్రారంధ కర్మలు తొలగిపోయేటువంటి అవకాశం ఉంటాయి. కలలు కేవలం సంకేతాలు మటుకే, దాన్ని అధిక్రమించేటువంటి స్థాయి శక్తి కూడా భగవంతుడు ఆయన యొక్క సూచనల ద్వారా మనకు అందిస్తూ ఉంటాడు. మనం ఎంత సాత్వికమైనటువంటి దైవ భక్తిని కలిగి ఉంటామో దాని ద్వారా మన జీవితం చక్కగా వెళ్తూ ఉంటుంది. భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదు. చెడుకి ముందు జరిగేటువంటి సంకేతాలు మాత్రం ఇవి అని మరెక్కడా చెప్పబడి ఉండలేదు, కేవలం రామాయణంలో చెప్పబడి ఉన్నాయి. కనుక ప్రశ్న అది కనుక ఇవన్నీ కూడా చెడుకి సంకేతాలు. ఆ చెడుని అధిగమించాలి అంటే భగవంతుడి యొక్క ఆశ్రయం పొంది తీరవలసిందే, భగవన్నామాన్ని నిత్యము స్మరిస్తూ ఉండవలసిందే. అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
ఆచారాలు, సాంప్రదాయాలు, పూజలు, వ్రతాలు, సమగ్ర భక్తి సమాచారం కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి mana daivam channel.